ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూ వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా కాకినాడ పట్టణం నుండి బదిలీపై మద్ది ఆంజనేయ స్వామి కార్యనిర్వహణాధికారిగా చందన బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చందన. మొన్న సాధారణ బదిలీలో భాగంగా నేను ఎంఎస్ఎన్ చారిటీస్ కాకినాడ నుంచి బదిలీ మీద మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ జంగారెడ్డిగూడెం రావడం జరిగింది. ఈ ఆలయం చాలా ప్రముఖమైన ఆలయం అండి. దీనికి ఇంకా బెటర్గా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తానండి. కాబోయే రోజుల్లో దసరా, కార్తీక మాసం వస్తున్నాయండి. అది ఏ విధంగా ఇంకా బాగా చేయాలనేది ప్రణాళికలు రూపొందిస్తున్నాము. ఈరోజు మంగళవారం సందర్భంగా చాలామంది భక్తులు, అదే అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగిందండి. వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్నదానం, అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇంకా బెటర్గా చేయడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తాను. మీ అందరి సహకారం నాకు ఉండాలని కోరుకుంటున్నాను.